మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి, దేవుడు అనుదినం మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. కొంచెం వాగ్దానాలు అయితే మరి సిక్స్ ఓ క్లాక్కే అప్లోడ్ చేయలేకపోతున్నాము. ఎందుకంటే మాకు కొంత స్థానిక సంఘ పరిచర్యను బట్టి మరి షూటింగ్, ఎడిటింగ్ కొంచెం లేట్ అవుతుంది. అందువల్ల కొంచెం లేటుగా వస్తున్నాయి. అయినను మీరందరూ రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందాలని ప్రభునామంలో మనవి చేస్తూ బైబిల్ క్విజ్ కోసం ప్రార్థన చేయండి. నెక్స్ట్ వచ్చే న్యూ బైబిల్ క్విజ్ కోసం ఖచ్చితంగా మనం అందరం ప్రార్థన చేయాలి. అలాగే ఆదికాండము గ్రంథంలో నుంచి విన్నింగ్ వీడియో కూడా మనం అప్లోడ్ చేయడానికి మీ అందరి ప్రార్థన అవసరత మాకు చాలా అవసరం. ఎందుకంటే శత్రు పోరాటము, అపవాది అంధకార దురాత్మ చీకటి శక్తుల, ఆకాశ మండల దురాత్మ శక్తులు దేవుని పనిని చెడగొట్టడానికి అనేక రకాలుగా పొంచి తిరుగుతూ ఉంటాడండి. వాడిని జయించి దేవుని కార్యము జరిగించేలాగా దేవుడు మాకు శక్తి ఇవ్వాలని మీరందరూ మా కోసం ప్రార్థన చేయండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము చూద్దాం. చూడండి. దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగులగొట్టెను. ఆయన తన శత్రువుల తలలను పగులగొట్టెను. ఆల్రెడీ శత్రువు తల పగిలిపోయి ఉంది. అంటే ఆ కల్వరి శిలువలో ఆ ప్రభు చేసినటువంటి ఆ బలియాగము ద్వారా ఆ యొక్క శత్రువు అయినటువంటి అపవాది యొక్క తల ఆల్రెడీ పగలగొట్టబడిపోయింది. ఇక వాడి తోక మాత్రమే లేచి ఆడుతూ ఉన్నది. అది మనము జయించాలి అంటే ప్రార్థనాత్మ శక్తితో నింపబడి దేవుని శక్తి మీద ఆధారపడి మనము అనుదినము ఆయన యొక్క అడుగుజాడల్లో నడిచినట్లయితే నీ శత్రువు ఈనాడు ఏదో ఆర్థిక సమస్య, అప్పుల భారమా, కుటుంబ సమస్యల, వ్యక్తిగత సమస్యల, నిన్ను వేధిస్తున్నటువంటి అనేకమైన శోధనల, ఏది నిన్ను గలిబిలి పెడుతుంది, నువ్వెవరికి చెప్పుకోలేకపోతున్నావేమో, ఏంటి ఈ పోరాటాలు, నాకు ఒకటి పోయిన తర్వాత ఒకటి ఏదో ఒక రూపంలో మనుషుల రూపంలో అనేక రకాలుగా అపవాది నా మీద దాడి చేస్తూ ఆ శత్రువు నీ మీద అటాక్ చేస్తుందా? అయితే వాడి తల ఆల్రెడీ పగలగొట్టబడిపోయింది. భయపడిన అవసరం లేదు. ఎందుకంటే వాడి తోక ఎంతకాలం ఆడిస్తాడండి? దేవుని శక్తి ముందు వాడి తోక ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. నిమ్మళింపబడి ఆ ప్రకృతి ఆయనకు లోబడింది, సముద్రము ఆయనకు లోబడింది. ఆ సముద్రపు ఘోషను గద్దించిన దేవుడు నీపై లేస్తున్న ప్రతి తుఫానును, ప్రతి కుట్రను, ప్రతి కుళ్ళును, ప్రతి అబ్షాలోము అహీతోపెలు కుట్రలన్నింటినీ బ్రేక్ చేయగలిగినటువంటి దేవుని యొక్క శక్తి మీద నువ్వు ఆధారపడి ఈ రోజు దేవుడిస్తున్నటువంటి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నీ శత్రు యొక్క తలను ఆయన పగలగొట్టి ఉన్నాడు. ఈ రోజు ఈ వాగ్దానాన్ని, అది నీ ఏ శత్రువైనా, రోగమైన, ఆర్థిక సమస్యలైన, కుటుంబ పోరాటాలైన, ఉద్యోగ సమస్యలైన, వ్యక్తిగత సమస్యలైన, శరీర కార్యాలైన, నిన్ను ఆత్మలో బలపరుస్తున్నానని భ్రమ పెడుతున్న దురాత్మలైన ఏదైనా సరే ఈరోజు పగిలిపోయిందని నమ్మి క్రీస్తు యేసు నామ ఉచ్చారణతోటి నిత్యము వర్ధిల్లాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీ పాదముల కేలాది వందనాలయ్యా. శత్రువు లేపేటటువంటి అనేక శోధనలకు జయించి నిలబడగలిగే శక్తిని నాయన నీ బిడ్డలకు, నీ భక్తులకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రోగం అనేటటువంటి శత్రువును జయించే శక్తినివ్వయ్యా. ఆర్థిక సమస్యలు అనేటటువంటి శత్రువుని జయించే శక్తి నీవు తండ్రి. నీపైన ఆనుకొని నీ మీద ఆధారపడిన బిడ్డలకు జీవనోపాధి చేయి దయచేయండి అయ్యా. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో నెమ్మది దయచేయండి. వ్యాపారస్తులకు వ్యాపారంలో నష్టము తీసుకొస్తున్న శక్తి కలిగినటువంటి దురాత్మ అంధకార శక్తుల ప్రభావాన్ని యేసు నామంలో కాల్చివేస్తున్నాను దుష్టుని ప్రభా. కుటుంబాల్లో, సంఘాలలో గలిబిలి పెట్టే దురాత్మ చీకటి శక్తుల ప్రభావం వల్లారా మిమ్మల్ని బంధిస్తున్నాను యేసు నామంలో. భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాలని దీవించండి అయ్యా, చిన్న బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా. వారిపై లేస్తున్న రోగాలనే దెయ్యాలను బంధిస్తున్నానయ్యా. ఈ ఎండ తీవ్రత చిన్న బిడ్డల మీద లేకుండా చేయండి అయ్యా. వృద్ధులను, యవ్వనస్తుల్ని మీ జ్ఞాపికలో ఉంచుకోండి తండ్రి. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి ప్రభా. స్థానిక సంఘాల్లో జరిగేటటువంటి అనేక కార్యక్రమాల్ని మీ మహిమార్థం జరిగించండి అయ్యా. మా స్థానిక సంఘాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. నా కుటుంబాన్ని కూడా నీ రెక్కల మాటున భద్రపరిచి నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడయ్యండి నడిపించునుగాక. God bless you. Praise Lord.